Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువు వారి ప్రశస్తమైన నామములో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఆత్మ సంబంధమైన వారము మనము క్రైస్తవులము. ఆత్మీయతలో ఎదుగుట అనేది ప్రాముఖ్యమైన విషయము. దానినే మనము రక్షణలో ఎదుగుట అని కూడా చూస్తూ వచ్చాం. ఆత్మీయంగా ఎదుగుట, క్రైస్తవ్యంలో ఎదుగుట, లేదా రక్షణలో ఎదుగుట. రక్షణ అనుభవంలోనికి వచ్చిన మనలోనికి పరిశుద్ధాత్మ వరముగా వచ్చి ఉంది. కాబట్టి ఆ వరముగా వచ్చిన పరిశుద్ధాత్మ మనలో నింపబడినట్లుగా మనము ప్రార్థన చేస్తూ, అదేవిధంగా ఆత్మ సంబంధమైన అనుభవములో మనము దినదినము ఎదుగుట అనేది ప్రాముఖ్యమైన విషయం. ఎందుకంటే ఎప్పుడైతే రక్షణ అనుభవంలోనికి వచ్చామో అప్పుడు జన్మించిన శిశువులను పోలిన అనుభవము, ఆ తర్వాత క్రమక్రమంగా ఎదుగుతూ ఉన్న అనుభవం మనకు రావాల్సి ఉంటుంది. మనం జ్ఞాపకం చేసుకున్నాము, మనము రక్షణలో ఏ పరిమాణంలో ఎదగాలి అనే విషయంలో మనకు ఉన్న కొలమానము ప్రాముఖ్యమైనది యేసుక్రీస్తు ప్రభువే. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువులోనికి రావడమే రక్షణ అనుభవంలో ఎదుగుతూ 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 ఆ తర్వాత రాకడలో సంపూర్ణంగా ఆయన పోలికలోకి మార్చబడతాం. ఈ సమయంలో గతంలో మూడు గుణాలను చూసాం. రక్షణలో ఎదుగుతున్నాము అన్నట్లయితే వాక్యమునందు దినదినము ఎదగాలి, అంటే వాక్య సంబంధమైన అనుభవంలో మార్పు రావాలని, అదేవిధంగా పరిశుద్ధతలో దినదినము ఎదగాలి అనే విషయాన్ని గత వీడియోల్లో చూసాము. అట్లాగే మూడవదిగా ప్రేమలో ఎదగాలి అనే విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు మరొక విషయము, అదే క్షమాపణ విషయంలో ఎదగాలి. అంటే క్షమించే విషయంలో మనము ఎదుగుట అనేది ప్రాముఖ్యమైనది. క్షమించుట అంటే సంక్షిప్తంగా చెప్పాలి అన్నట్లయితే, మనకు హాని చేసిన వాళ్ళను, మనలను బాధ పెట్టిన వాళ్ళను, నష్టపెట్టిన వాళ్ళను, కష్టపెట్టిన వాళ్ళను, దుఃఖపెట్టిన వాళ్ళను, అవమానపరిచిన వాళ్ళను, నిందించిన వాళ్ళను, ఇబ్బంది పెట్టిన వాళ్ళను, వాళ్ళపై ఏ విధమైన ప్రతీకారము, పగ తీర్చు లేదా కోపపడక వాళ్ళను క్షమించుటయే క్షమాపణ. ఈ క్షమాపణ అనేది మన స్వార్థరహిత ప్రేమను తెలియజేస్తుంది, మన ఆత్మీయతను తెలియజేస్తుంది. కాబట్టి మనము మన శత్రువులను లేదా మనల్ని కష్టపెట్టిన వాళ్ళను, ఇబ్బంది పెట్టిన వాళ్ళను, అవమానపరిచిన వాళ్ళను క్షమించే వాళ్ళుగా ఉన్నామా లేదా, ఆ క్షమించే విషయంలో ఏ విధంగా ఎదుగుతూ ఉన్నాము అనేది మరొక కొలమానంగా చూడొచ్చు. బైబిల్ గ్రంథంలో చూడండి ఒకసారి, ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎట్లా క్షమించాలి మనము, ఏ విధమైన క్షమాపణ కలిగి ఉండాలి. సహజంగా క్షమాపణ ఎట్లా జరుగుతూ ఉంటుందంటే, వాళ్ళు మనల్ని తప్పు, మనం మన ఎడల వాళ్ళు తప్పు చేసి ఉన్నట్లయితే, లేదా కోపపడినా నిందించినా ఇంకొకటి ఉన్నట్లయితే, వాళ్ళు వచ్చి అయ్యా నేను నిన్ను తిట్టాను, లేదా నేను కష్టపెట్టాను, నష్టపెట్టాను కాబట్టి క్షమించండి అని అడిగితే సరేలే అని క్షమించటం అనేది సాధారణంగా జరిగే అనుభవం. అయితే క్రైస్తవ అనుభవం అనేది వాళ్ళు వచ్చి మనల్ని అడిగి అప్పుడు క్షమించటం అనేది ఒక స్థాయి అయితే, అంతకు మించిన అనుభవంలో క్రైస్తవులు ఉంటారు. ఆ విషయాన్ని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 32వ వచనం, 4వ అధ్యాయం 32వ వచనం. ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరు ఒకరినొకరు క్షమించుడి. ఇప్పుడు క్షమాపణ మనం ఎట్లా ఉండాలి అంటే, క్రీస్తు క్షమించినట్లుగా, క్రీస్తు నందు దేవుడు క్షమించినట్లుగా. ఒకసారి యేసుక్రీస్తు ప్రభువు యొక్క మన క్షమాపణ మన పక్షంగా చూడండి. మనం ఎంత పాపులము, ఎంత దౌర్భాగ్యులము, ఎంత దేవునికి వ్యతిరేకంగా జీవించే వాళ్ళము, దేవుణ్ణి ఎంత కష్టపెట్టాము, అవమాన పెట్టాము, నిందించాము, అనేక రకాలుగా అసలు దేవుని చేత క్షమాపణ పొందటానికి అర్హత లేని స్వభావము కలిగిన మనలను దేవుడు యేసుక్రీస్తులో క్షమించాడు.
మనము కేవలము నష్టపెట్టే వాళ్ళం, కష్టపెట్టే వాళ్ళం కాదు, శత్రువులము, దేవునికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళను సహితము, దేవునికి శత్రువులుగా ఉన్న వాళ్ళను సహితము, దేవునిని అవమానపరిచిన వాళ్ళను, దేవుని నిందించిన వాళ్ళను అందరినీ కూడా క్రీస్తు ప్రభువులో ఏ విధంగా క్షమించాడో ఆ విధంగానే మనము శత్రువులను సహితము క్షమించే వాళ్ళుగా ఉండాలి అనే విషయము వాక్యం సెలవిస్తూ ఉంది. సరే, ఇప్పుడు చూద్దాము, ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుపోతున్నాం. చూడండి, కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనం, క్షమించండి 13వ వచనం, 3వ అధ్యాయం 13వ వచనం. ఎవడైనను తనకు హాని చేసెనని ఒకడు అనుకొనిన ఎడల ఒకనినొకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మును క్షమించిన లాగున మీరును క్షమించుడి. ఒకనినొకరు. కాబట్టి సంఘములో ఉన్న వారు ఒకనిని ఒకరు క్షమించాలి. వాళ్ళు మనల్ని క్షమించాలి, మనం వాళ్ళని క్షమించాలి, ఒకరినొకరు క్షమించాలి. ఎట్లా అంటే ప్రభువు క్షమించిన ప్రకారం అన్కండిషనల్గా క్షమించాలి. ఆ విధమైన అనుభవము మన జీవితంలో, క్రైస్తవ జీవితంలో ఉండవలసిన వాళ్ళం. అట్లాగే చూడండి, ఈ సమయంలో మరొక వాక్యాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. మరొక వాక్యాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. మార్కు సువార్త 11వ అధ్యాయం 25, 26 వచనాలు, 25, 26 వచనాలు. మీకు ఒకని మీద విరోధమేమైనను కలిగి ఉన్న ఎడల మీరు నిలువబడి ప్రార్థన చేయునప్పుడెల్లను వాని క్షమించుడి. అప్పుడు పరలోకమందున్న మీ తండ్రియు మీ పాపములను క్షమించును. ఇక్కడ ఇంకొక ప్రాముఖ్యమైన మాట చెప్తా ఉన్నాడు. పరలోకమందున్న మీ తండ్రి క్షమించాలంటే మీరు ఎప్పుడు మీరు నిలువబడి ప్రార్థన చేయునప్పుడెల్లను వారిని క్షమించుడి. మీకు విరోధం కలిగి ఉన్నట్లయితే వాళ్ళను ప్రార్థన చేసే ప్రతి సమయంలోనే క్షమించాలి. అప్పుడు దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు అనే విషయాన్ని ఇక్కడ తెలియజేయటం జరుగుతూ ఉంది. అట్లాగే చూడండి, ఆ కండిషన్ చూసినట్లయితే మనము ఆశ్చర్యపోతాం అన్నమాట. అట్లాగే ఇక్కడ ఇంకొక మాట, మత్తయి సువార్త 6వ అధ్యాయంలో 14వ వచనం, మనుష్యుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమించును. కాబట్టి మనము క్షమిస్తే పరలోకపు తండ్రి మనలను క్షమిస్తాడు. కాబట్టి ఆ విధంగా మనము కూడా క్షమించే వాళ్ళుగా ఉండటం అనేది ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి ఆ విధంగా ఉండాలి. అట్లాగే ఆ క్షమాపణ అనేది ఎట్లా ఉండాలి అనే విషయాన్ని యేసు ప్రభు వారిని ఒకసారి పేతురు భక్తుడు అడుగుతాడు. పేతురు వచ్చి ఈ విధంగా అడుగుతాడు. మత్తయి సువార్త 18వ అధ్యాయంలో 21, 22 వచనాలు, ఒక్కరోజుకి ఎన్నిసార్లు క్షమించాలి అని చూడండి. ఆ సమయంలో పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేను ఎన్ని మారులు అతన్ని క్షమింపవలెను? 7 మార్లు మట్టుకా అని అడిగాను. 7 సార్లు ఒక వ్యక్తి నా పక్షముగా ఒకరోజు 7 మార్లు చేశాడనుకో, 7 మార్లు క్షమించాలా అని అడిగితే ప్రభు ఏమంటున్నాడు? అందుకు యేసు అతనితో ఇట్లా, నేను 7 మార్లు మట్టుకే కాదు, 70 ఏళ్ల మార్లు మట్టుకని చెప్పుచున్నాను. 70 ఏళ్ల మారుల మట్టుకని అంటే 70 × 7 = 490 సార్లు క్షమించాలి. ఆ విధమైన క్షమాపణ గుణాన్ని మనం కలిగి ఉండాలని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తా ఉన్నాడు. ఈ సమయంలో అంటే మనం ఒకసారి పరీక్షించుకోవాల్సింది, మనము శత్రువులను ఎంతగా ప్రేమిస్తూ ఉన్నాం, ఇంకా మనకు శత్రువులు ఉన్నారా, శత్రు స్వభావం ఉన్నదా, మనము విరోధంగా భావిస్తున్నామా, మనము మాట్లాడని వాళ్ళు ఉన్నారా, మనము అసహ్యించుకునే వాళ్ళు ఉన్నారా? ఇట్లా మనం చూసినట్లయితే ఒకవేళ ఆ విధమైన క్షమాపణ గుణము లేకపోయినట్లయితే మనకు శత్రువులు అనేక మంది కనిపిస్తారు. వాళ్ళను క్షమించేసేసినట్లయితే మనము ఆత్మీయంగా ఎదిగినట్లు. కాబట్టి ఆ క్షమాపణలో దినదినము ఎదగాలి. ఎందుకంటే ఆ క్షమాపణలో మనము ఎదగకపోయినట్లయితే దేవునితో మనకు సంబంధం అనేది తగ్గిపోతుంది. మనలో శాంతి ఉండదు, సమాధానం ఉండదు. వాక్యాన్ని ధ్యానించుకునే విషయంలో లోపము వస్తుంది. వాక్యాన్ని సరిగా ధ్యానించుకోలేము. ప్రార్థనా సమయాన్ని ఎక్కువ కలిగి ఉండలేము. దేవునిని ఆరాధించే అనుభవములో కూడా తక్కువగా ఉంటాము. అంటే ఆత్మీయంగా సంపూర్ణంగా ఆరాధించే స్థితిలో ఉండలేని పరిస్థితుల్లో ఉండటం జరుగుతుంది.
దైవికమైన నెమ్మది కలిగి ఉండదు. కాబట్టి వీటన్నిటి ద్వారా ఆత్మీయమైన ఎదుగుదల ఆటంకము ఉండటం జరుగుతుంది. కాబట్టి నీవు నేను మన అందరం కూడా ఆత్మీయంగా ఎదగాలి. ఆ విషయాన్ని మనలను మనము పరీక్షించుకున్నట్లయితే మనకు తేటగా కనిపిస్తుంది. అందరినీ పరీక్షించువాడు దేవుడు. అయితే మనల్ని మనం పరీక్షించుకోవటానికి మనము ఆ క్షమించే విషయంలో ఏ విధంగా అభివృద్ధి చెందుతూ ఉన్నాము, ఎదుగుతూ ఉన్నాము అనే విషయాన్ని దినదినము మనం పరీక్షించుకోవాలి. వీటన్నింటినీ కూడా ప్రతిదినము పరీక్షించుకోవాలి, ఆత్మీయ ఎదుగుదలకు సంబంధించిన ఆ గుణాలని. చూడండి, మనకి ఇక్కడ చెప్పబడింది ఏంటంటే, క్రీస్తు ప్రభువు ఏ విధంగా క్షమించాడో ఆ విధంగా క్షమించాలి. ఇప్పుడు ఒక విషయాన్ని జ్ఞాపకం చేసి మళ్ళీ మనలను యేసు ప్రభు ఏ విధంగా క్షమిస్తూ ఉన్నాడనేది చూసి మనం ముగించుకుందాం. మొట్టమొదటిదిగా చూడండి, యేసు ప్రభువు క్షమించిన విషయము మనకు ఒక వచనము ద్వారా ఇప్పుడు చూడబోతా ఉన్నాం. లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనం. యేసు ఒకసారి 34వ వచనం చూద్దాం. 34వ వచనం, యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుమని చెప్పెను. ఇక్కడ యేసు ప్రభువు సిలువకు తీసుకుని వెళుతూ ఉన్న సందర్భంలో ఈ మాట మొదటి మాట. యేసుక్రీస్తు ప్రభువు ఇక్కడ తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుము. యేసు ప్రభువును దూషిస్తున్నారు, హింసిస్తున్నారు, కొడుతున్నారు, కొరడాలతో కొడుతున్నారు, అవమానిస్తున్నారు, ఉమ్మి వేస్తూ ఉన్నారు, ఎగతాళి చేస్తూ ఉన్నారు. ఆ అనుభవంలో చేసి ఆయనను తీసుకుని వెళ్ళి ఆ శిలువమాని మీదకి తీసుకుని వెళ్ళిన తర్వాత శిలువమాని మీద కూడా ఆయనను అవమానపరుస్తూ ఉన్న సందర్భంలో యేసు ప్రభువు వారిని క్షమించమని తండ్రికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. వీరేమి చేయుచున్నారో వీరెరుగరు. అంటే వాళ్ళు అవమానపరుస్తూనే ఉండారు, ఈయన క్షమించేస్తున్నాడు. వాళ్ళు కొడుతూనే ఉన్నారు, ఈయన క్షమించేస్తున్నాడు. దూషిస్తున్నారు, క్షమించాడు. ఉమ్మి వేశాడు, క్షమించాడు. కాబట్టి వాళ్ళు అడగలా క్షమించమని, అడగకనే ఆయన క్షమిస్తూ ఉన్నాడు. ఈ విధమైన దైవికమైన క్షమాపణ గుణాన్ని మనం కలిగి ఉండాలి. ఆ గుణాన్ని మనం కలిగి ఉండగలమా? ఆయన యేసు ప్రభువు కదా, మనం ఆ విధంగా ఉండగలమా అని ప్రశ్న ఒకవేళ వచ్చినట్లయితే గమనించండి, యేసుక్రీస్తు ప్రభువులో ఉన్న ఆత్మ మనలో కూడా ఉన్నది. కాబట్టి నిశ్చయముగా మనము ఆ విధంగా క్షమించే అనుభవంలో ఉండగలిగిన వాళ్ళమే. ఆ విషయాన్నే మనకు స్టెఫెన్ కూడా స్టెఫెను జ్ఞాపకం చేస్తాడు. చూడండి, స్టెఫెన్ కూడా అదే విధమైన ప్రేమను చూయించడం జరుగుతుంది. గమనించండి, స్టెఫెన్ 56, 58, 7వ అధ్యాయము 56, 58, 56 నుంచి 58. ఆకాశము తెరువబట్టి మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమునందు కూర్చున్నట్టు చూచున్నానని చెప్పాను. స్టెఫెన్ చెప్తున్నాడు. అప్పుడు వారు పెద్ద కేక వేసి చెవులు మూసుకుని ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలి అతనిని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి. సాక్షులు సౌలు అనే ఒక యవ్వనుని పాదముల యొద్ద తమ వస్త్రములు పెట్టిరి. ఆ తర్వాత చూడండి 60వ వచనం, అతడు మోకాళ్ళుని ప్రభువా వారి మీద ఈ పాపము మోపకమని గొప్ప శబ్దముతో పలికెను. చూడు, స్టెఫెన్ కూడా యేసుక్రీస్తు ప్రభువు క్షమించిన విధంగా అతనిని రాళ్ళు రువ్వి చంపినా కూడా వాళ్ళ మీద ఈ పాపము మోపకము అని క్షమించేస్తా ఉన్నాడు. ఆ విధమైన క్షమాపణ గుణాన్ని, అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకోబోతున్న మరొక విషయం ఏంటంటే, మనలను యేసుక్రీస్తు ప్రభు ఏ విధంగా క్షమించాడో. రక్షణకు పూర్వము మనము ఎలాంటి స్థితిలో ఉన్నామో అలాంటి వాళ్లను కేవలము ప్రార్థించడం ద్వారా, ప్రభువా నన్ను క్షమించు అని ప్రార్థించటం ద్వారా మన ఘోరమైన తప్పిదాలు, ఘోరమైన జీవితము, ఘోరమైన అనుభవాలన్నింటినీ కూడా క్షమించేసేయటం, ఆయన రక్తము ద్వారా కడిగి పవిత్రపరచటంతో పాటు నేడు కూడా నీవు నేను మనందరం కూడా అనేక రకాలుగా పాపాలు చేస్తూ ఉన్న పరిస్థితులలో ప్రతిసారి కూడా, అంటే రక్షింపబడి కూడా కొన్ని రకాలైన పాపాలు, పాప స్వభావము కలిగి అలా ఆ విధంగా ఉన్న పరిస్థితులలో ఇప్పుడు కూడా క్షమిస్తానే ఉన్నాడు. చూడండి, మొదటి యోహాను పత్రిక అంటే ఆనాడు క్షమించేసేయటం కాదు, ఆయన కంటిన్యూస్గా క్షమిస్తానే ఉన్నాడు, ఇప్పటికీ కూడా క్షమిస్తూనే ఉన్నాడు. చూడండి, మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము 8, 10, 9 వచనాలు చదువుతున్నాను. ముందు 8, తర్వాత 10, తర్వాత 9. మనం పాపము లేని వారమని చెప్పుకొని ఎడల మనలను మనమే మోసపుచ్చుకొందుము, మరియు మనలో సత్యముండదు. మనము పాపము చేయలేదని చెప్పుకొని ఎడల ఆయనను అబద్ధికునిగా చేసిన వారమగదుము, మరియు ఆయన వాక్యం మనలో ఉండదు. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడును గనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులను చేయి. ఇప్పుడు సహితము తప్పిపోయిన ప్రతి సందర్భంలో ప్రభువా అని మనం మొరపెట్టినప్పుడు ఆయన క్షమించేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు రక్తంతో కడిగి పవిత్రపరుస్తూ ఉన్నాడు. అను నిత్యము మనము రక్షింపబడక పూర్వము క్షమించాడు. ఆ తర్వాత రక్షణ అనుభవంలో ఎప్పుడు తప్పుతూ ఉన్నా, ఎప్పుడు పడిపోతూ ఉన్నా, ఎప్పుడు లోపాలున్నా, ఎప్పుడు ఉన్నా కూడా మనం వెళ్ళి ప్రభువా నన్ను క్షమించమని అడుగు ప్రతి సమయంలో క్షమిస్తూనే ఉన్నాడు, క్షమిస్తూనే ఉంటాడు. ఆ విధమైన దైవిక క్షమాపణ గుణాన్ని నీవు నేను కలిగి ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ విధమైన అనుభవంలోనికి మనము ఎదుగుతూ ఉన్నట్లయితే మనము ఆత్మీయంగా దినదినము ఎదుగుతూ ఉన్నట్లు, క్రీస్తులో మనము ఎదుగుతూ ఉన్నట్లు, అదేవిధంగా రక్షణలో మనము ఎదుగుతూ ఉన్నట్లు, ఆ విధంగా ఎంత ఎదిగాము అనేది మనం అసెస్ చేసుకుంటా దినదినము ఎదిగే వాళ్ళంగా, ఒకవేళ ఇప్పటికీ కూడా క్షమింపని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళను యేసుక్రీస్తు ప్రభు యొక్క నామంలో క్షమించేసేసి సఖ్యతలోకి వచ్చి మా యేసుక్రీస్తు ప్రభు ప్రేమను వాళ్ళకి పంచుదాం. ఆ విధమైన అనుభవంలో మనం ఉన్నట్లుగా దేవుడు సహాయం చేయునుగాక. దేవుడు తన వాక్యమును దీవించుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసు ప్రభు వారి నామంలో స్తోత్రాలు. ప్రభువా, మీ క్షమాపణ గుణము ఏ విధంగా ఉందో ఆ విధమైన క్షమాపణ గుణములో మేము ఎదుగునట్లుగా సహాయం చేయండి. ఆ విధంగా క్షమించే వాళ్ళుగా ఉండే ఆ దైవ గుణాన్ని మేము కలిగి ఉండట్లు సహాయం కొరకు వేడుకుంటూ చేరివచ్చిన మమ్మల్ని మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించి ఆశీర్వదించు దేవుడు అని స్తుతిస్తూ యేసు ప్రభువారి నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.